సార్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈవెంట్స్ చేస్తున్నారా సార్? ఇప్పుడు ప్రెజెంట్ ఈవెంట్స్ చేస్తారా? లేకపోతే ఇంకేమన్నా చేస్తారా? I mean ఇప్పుడు ప్రొఫెషనల్‌గా చేస్తున్నారు అంటే స్టేజ్ పెర్ఫార్మన్స్ కానీ.
ఆ!
సో ఇంకా పబ్స్ కానీ అన్నీ ఎళ్తారా మీరు?
స్టేజ్ పెర్ఫార్మన్స్ చేస్తాను. వెళ్తాను.
ఓకే. నార్మల్‌గా ఇప్పుడు చాలామంది ఈవెంట్స్ అనేది కొంచెం బ్యాక్‌డోర్‌లో కొంచెం మనీ ఇంత ఇచ్చి మాట్లాడుకొని మనీ కట్ చేసే ఈవెంట్ మేనేజర్స్ కానీ ఇలా చేస్తారు. మీ లైఫ్‌లో ఏమన్నా ఇప్పుడు మీ ప్రొఫెషనల్ జర్నీలో వచ్చిన తర్వాత మీకేమన్నా మనీ పరంగా గానీ ఏమన్నా తక్కువ చేసి ఇవ్వడం గానీ, అడ్జస్ట్ చేసుకోమని చెప్పడం గాని ఎవరన్నా ఫేస్ చేసారా మీరు?
ఆ! అవి జరుగుతుంటాయండి. చాలా వరకు జరుగుతూ ఉంటాయి.
అంటే మీ సిట్యుయేషన్ తెలిసినా కూడా మీ పైన ఇలా ఇలా అవుతదా సార్? అది
సిట్యుయేషన్ తెలిసింది కాబట్టి అడ్వాంటేజ్ తీసుకునేవాళ్ళున్నారు.
అడ్వాంటేజ్ తీసుకుంటారా?
ఆ!
ఎలా అంటారు?
అంటే ఇప్పుడు మనకి బాలుగారి ఫేస్ నా దగ్గర కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువైనాయి. ఇంతకుముందు బాలుగారు పరిచయం కాకముందు ఒక 3, 4 ఇయర్స్ నేను అది చాలా సివియర్‌గా సఫర్ అయ్యా.
హ్మ్.
ఒక పెద్ద బిగ్ షాట్ ఖమ్మంలో, ఒక పేరు చెప్పను.
ఆ!
ఎందుకంటే చెప్పను గానీ.
వద్దు పేరు చెప్పండి. ఎక్కడ తెలంగాణలోనా? ఆంధ్ర?
ఆ! తెలంగాణ.
బిజినెస్ మ్యానా? పొలిటీషియనా? ఫిల్మా?
అతను ఒక restaurant owner.
ఏ బ్యాక్‌గ్రౌండ్? Restaurant owner.
Restaurant owner, doctors కమ్యూనిటీలో ఒక మంచి పేరున్న వ్యక్తి.
హ్మ్.
ఒక షో ఒప్పుకున్న తర్వాత ఆయన అతనిదే మ్యారేజ్.
హ్మ్.
ఒప్పుకున్న తర్వాత చాలా ప్రోగ్రామ్ చేస్తే చాలా చాలా సక్సెస్ అయింది. అయిపోయిన తర్వాత నేను అనుకున్న మా అమౌంట్‌లో కనీసం ఒక 30% ఇచ్చి నీకు ఇంతకంటే ఎక్కువ దొరుకుతదా బయట అన్నాడు.
అబ్బా!
లక్కీగా ఆ రోజు ఒక నా కో సింగర్, ఫీమేల్ సింగర్ ఉంది. ఆవిడ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి డబ్బులు వసూలు చేసింది.
హ్మ్.
కానీ అంటే వాళ్ళకి నేను బయట నేను టీమ్ తెచ్చినప్పుడు వాళ్ళ కమిట్మెంట్ వరకు వచ్చింది. కొంత అమౌంట్ వసూలు చేసింది. వాళ్ళకి ఇచ్చేసా. నేనైతే ఆ రోజు లాస్ అయ్యా.
బా లాసారా?
ఆ రోజు. అంటే నేను ఫ్రీగా పాడినట్టే.
అవును.
నా ఎఫర్ట్స్, నేను నా అంటే కమిటేషను.
సుమారు ఎంత లాసారు నంబర్ ఒకటి చెప్తారా?
ఆ చిన్న ఈవెంట్‌లే కాబట్టి, బట్ అదే నాకు చాలా ఇంపార్టెంట్.
అవును. అప్పుడు. హ్మ్. సో
అంటే ఒకరోజు ఒక ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఒక పేమెంట్ ఒక రూ. 1000 అనుకోండి సపోజ్. ఆ రూ. 1000 లేదంటే ఆ రోజు మనకి లాసే కదా!
అవును.
5000 అవ్వచ్చు. అట్లా ఏదైనా గానీ అది చాలా ఇబ్బంది పడ్డాను. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు కూడా చేశారు నన్ను.
హ్మ్.
ఇప్పటికీ కొన్ని కొన్ని సిట్యుయేషన్
బాగా బాధ కలిగించింది ఏంటి సార్ ఇదేనా? ఇంకేమైనా ఉన్నాయా?
ఇది చాలా బాధ కలిగించింది. నీకు ఇంతకంటే ఎక్కువ ఇస్తారా అనేటప్పటికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది.
ఇదేం హ్మ్.
But it's okay.
అవును. ఇప్పుడు బాగా సాటిస్ఫై చేసిన ఈవెంట్ ఏమైనా ఉందా సార్?
అస
అంటే మీరు ఒక నంబర్ ఇప్పుడు ఒక రూ.
తర్వా
1000 మాట్లాడుకొని, మీ పెర్ఫార్మన్స్ చూసి, మీరు చేసిన ఎఫర్ట్స్ అక్కడ సక్సెస్ అయిన తర్వాత ఖుషి అయ్యి ఒక 1500 ఇవ్వడం గాని, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు.
ఆ! ఆ! అదే.
అలా 2000 అలా ఇవ్వడం గాని.
అలా అలా అవి కూడా చాలా జరిగినాయి.
అవి కూడా చాలా జరిగినాయి.
అవి కూడా చాలా జరిగినాయి.
మంచి జరిగింది, చెడు కూడా జరిగింది.
మంచి కూడా జరుగుతాయి. అందుకని ఏంటంటే మంచి జరిగినప్పుడు మనం ఎంత సంతోషిస్తామో, చెడు జరిగినప్పుడు అంతే సంతోషం.
చెడు అంతే సంతోషించాలి.
సంతోషం కాదు కానీ ఇంకా అది అలా వదిలేయాలి ఇంకంతే.
అదే. అదే అంతే ఇంకా లైట్ తీసుకోవడం ఇంకా.
And they will pay for it అంతే.
అవును. మంచి ఎక్కువ జరిగిందా? ఇప్పుడు మీ దాంట్లో చెడు I mean మంచే ఎక్కువ జరిగింది.
మంచే ఎక్కువ జరిగింది చెడు కంటే.
ఓకే.
ఒక ఇన్సిడెంట్ చెప్తానులెండి.
హ్మ్.
జస్ట్ నేను కోవిడ్ టైంలో ఫేస్‌బుక్‌లో లైవ్ షోస్ చేసేవాడిని అనమాట.
ఓకే.
కోవిడ్‌కి ముందు కూడా ఫేస్‌బుక్‌లో లైవ్ స్ట్రీమ్ చేసేవాడిని ఇంటి దగ్గర నుంచే. అలా ఒక ఆవిడ రమణి అని ఒక బిజినెస్ ఉమెన్ అనమాట. ఆవిడ నా పార్టీని వాళ్ళ పాప మ్యారేజ్‌కి తాడేపల్లి కూడా ఇన్వైట్ చేసింది నన్ను.
హ్మ్.
తాడేపల్లి కూడా ఇన్వైట్ చేసి she gave me very, అంటే నేను తీసుకున్న దానికంటే కూడా ఒక 5 టైమ్స్ ఎక్స్ట్రా ఇచ్చింది.
హ్మ్.
నేను ఎక్స్‌పెక్ట్ చేసిన దానికన్నా.
అంటే రూ. 1000 అయితే 5000 అంతే. హ్మ్.
నేను అప్పుడు 6,000 అట్లా తీసుకునేవాడిని. ఒక 30,000 ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత ఇస్తూ ఆవిడన్న మాట నాకు 30,000 ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ అనిపించింది ఏంటంటే, నీకు 30,000 చాలా తక్కువ ఇస్తున్నాను తమ్ముడు అని.
<chuckles>
నీకున్న టాలెంట్‌కి చాలా తక్కువ ఇస్తున్నాను.
హ్మ్.
చాలా చాలా మా పెద్ద అమ్మాయి మ్యారేజ్‌కి ఒక సెలబ్రిటీ సింగర్‌ని తీసుకొచ్చా. ఆవిడకి 1.5 lakh ఇచ్చాను నేను.
హ్మ్.
But you entertain more than her అని.
హ్మ్.
ఆమె కంటే అంటే అంతకుముందు ఇయర్ ఆమె వేరే సెలబ్రిటీ సింగర్‌ని పిలిచింది. ఆమె కంటే కూడా ఎక్కువ ఎంటర్టైన్ చేశావు. ఎవ్రీబడి రిమెంబర్డ్. పొద్దున్న నుంచి నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి నీ గురించి.
హ్మ్. హ్మ్.
పెళ్ళిలో చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. ఇంటరాక్ట్ అంటే వచ్చిన ఆడియన్స్ అందరితో ఇంటరాక్ట్ చేస్తూ పాడాను అనమాట వాళ్ళతో.
అవును. హ్మ్.
అందరిని అడిగి విషెస్ చెప్తూ అది చేసేటప్పుడు కొంచెం ఆవిడకి చాలా హ్యాపీ అనిపించింది.
అవును.
<clears throat>
Sir ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మీరు పబ్స్ కూడా ఎళ్తారు. అక్కడ కూడా సింగింగ్ చేస్తారు. పబ్స్ కల్చర్ అంటే ఇప్పుడు మెజారిటీ మీరు హిందీ సాంగ్స్ అక్కడ పాడతారు.
అవును.
లైవ్ మ్యూజిక్ బ్యాండ్ పెడతారు కాబట్టి. సో, అక్కడ ఎలా ఉంటది సార్? అక్కడ ఎమ్యూనిటీస్ కానీ, ఆ లైఫ్ ఎలా ఉండిద్దని అంటారు? అంటే ఒకసారి మీరు పబ్‌కి కమిటెడ్‌గా ఉంటారా?
అవును.
అప్పుడు పర్ డే లెక్కన తీసుకుంటారా? Per event, per night pubs అంటే మెజారిటీ నైట్స్ ఉంటాయి.
అంతే. అంతే. అంతే.
మీకు ఎమ్యూనిటీస్ ఎలా ఉంటాయి?
ఎమ్యూనిటీస్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అండి, I will make a pre condition that నేను వీల్ చైర్‌లో పాడతా.
Okay.
This is my situation. ఒకవేళ నా గురించి తెలియకుండా ఉంటే. సో, if they agree, వాళ్ళు అగ్రీ చేస్తేనే నేను ప్రొసీడ్ అవుతా.
హ్మ్.
లేదు నన్ను ఆల్రెడీ చూశారు, వాళ్ళు ఇంకా ఇంప్రెస్ అయ్యారు. సో, మనకు కావాల్సిన మీకేం కంఫర్ట్ కావాలని అడుగుతారనమాట.
హ్మ్.
ఇవన్నీ అంటే కొంచెం బేసిక్ కంఫర్ట్స్ అనేవి నేను చూసుకొని వెళ్తాను.
ఓకే.
డైరెక్ట్‌గా నార్మల్‌గా వెళ్ళను నేను.
హ్మ్. సార్ మీలాగా చాలామంది ఇప్పుడు ప్రొఫెషనాలిటీ ఇందులో చూజ్ చేసుకున్న అదే పబ్స్‌లో పాడడం కానీ అక్కడ దీన్ని ప్రొఫెషనల్‌గా తీసుకోవచ్చనంటారా? ఈ సింగింగ్ అనేది?
పబ్ అని కాదు, మ్యారేజ్ అని కాదు, ఏదైనా singing should be your profession.
అది తీసుకోవచ్చనంటారా? ఇందులో తీసుకోవచ్చనంటున్నారు.
తీసుకోవచ్చు.
ఇందులో బ్యాక్‌డోర్‌లో జరిగే లూప్ హోల్స్ ఏంటి? రిమార్క్స్ ఏముంటాయి? అంటే ఎక్కడ జాగ్రత్త పడాలి అనేది?
మీరు చేసిన మీ ఇప్పుడు 17 నుంచి చేసిన జర్నీలో మీరు చాలా ఫేస్ చేశారు. మంచి చూసారు, చెడు చూసారు.
ఎవ్రీథింగ్ మన వాయిసేనండి.
యెస్. అవునవును.
మన వాయిసే.
అదే వాయిసే కానీ మంచి వాయిస్ ఒక్కటే ఉంటది. ఇప్పుడు మనం ముందుగా బ్యాక్ డోర్‌లో చాలా జరుగుతాయి. సో, ఇప్పుడు ఎవరైతే యంగ్‌స్టర్స్ వస్తున్నారో బయట నుంచి whether it is male or female, దీన్ని ప్రొఫెషనల్‌గా తీసుకోవాలనుకుంటున్నారో మీరిచ్చే సజెషన్ ఏంటి వాళ్ళకి? ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి? సజెషన్ కూడా కాదు. ఈ పర్టిక్యులర్ పాయింట్ దగ్గర ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలని మీరేం చెప్తారు? మీ ఎక్స్‌పీరియన్స్ బట్టి.
మేల్ అండ్ ఫీమేల్ అని కాదు స్పెసిఫిక్‌గా నేను చెప్పలేను కానీ, the more you practice, the more quality you give, ఖచ్చితంగా వస్తుంది. If not today, ఈరోజు కాదంటే రేపటికన్నా మనకి రికగ్నిషన్ వస్తుంది. మనం వచ్చిన అవకాశాన్ని
సద్వినియోగం.
సద్వినియోగం చేసుకోవాలి. పాడినప్పుడు కొంచెం మంచి శృతిలో పాడాలి.
హ్మ్.
ఈ రోజుల్లో ఏమైందంటే అండి, ప్రతి ఒక్కళ్ళు నేను సింగర్ అని చెప్పేసి ముందుకు వస్తున్నారు. పాడేవాళ్ళకి కూడా, ప్రొఫెషనల్ సింగర్స్ కూడా అది చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ఇంకోటి నాలాంటి వాడు వెళ్ళి అడిగాడు అనుకోండి, నిజంగానే పాడతాడా, ఈడేమైనా అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడా, టైం పాస్ చేస్తాడా అనే, అంటే ఇప్పుడు నేను సింగర్ అని తెలియకుండా నేను సింగర్ అని పరిచయం చేసుకుంటే చెప్తున్నా, అది అందరికీ వర్తిస్తుంది. నార్మల్ పర్సన్ మీరు వెళ్ళినా కూడా మీరు సింగర్ అని వెళ్ళారనుకోండి, మీ క్రెడిబిలిటీని బట్టి ఏమో అని తీసుకున్న తర్వాత మీరు సరిగ్గా పాడలేకపోతే ఏమవుతుందంటే ఆ ఇంపాక్ట్ మిగతా వాళ్ళ మీద కూడా పడుతుంది.
హ్మ్. అవును. అలా ఏమైనా పడినాయా సార్ మీ మీద ఇంపాక్ట్?
నాతో అంటే నేను చేసేది కొంచెం తక్కువ చేస్తానండి, హరీబరీగా చేయను.
ఓకే.
తెలిసిన వాళ్ళు పిలుస్తారు. ఒక ప్రోగ్రాంలో విన్న తర్వాత ప్రోగ్రామ్ టు ప్రోగ్రామ్ కలెక్షన్స్ పెరుగుతూ ఉంటుంది, ప్రోగ్రామ్ టు ప్రోగ్రామ్ క్లయింట్స్ పెరుగుతూ ఉంటారు. అంటే సపోజ్ ఈరోజు ఒక మ్యారేజ్ ఈవెంట్ చేశాను, ఈరోజు మ్యారేజ్ ఈవెంట్ చేశాను, అందుట్లో పాడి విన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఒక 500 మంది ఉన్నారంటే కనీసం ఇద్దరికో ముగ్గురుగా అవసరం పడుతుంది.
మౌత్ పబ్లిసిటీ ఎక్కువుండేది. అవును.
వాళ్ళకి నేను నచ్చితే కనీసం ఒకళ్ళన్నా మనకి రిఫరెన్స్ ఇస్తారు.
ఓకే.
సో అట్లా పెరిగిన కాబట్టి ఏంటంటే నేను నార్మల్గా అందరూ ఫేస్ చేసే వాళ్ళకి లాగా నేను ఫేస్ చేయలేదు.
ఓకే.
In fact నేను ఒక ఈవెంట్కి వెళ్ళానంటే ఆల్రెడీ నేనేంటనేది తెలిసి ఉంటుంది కాబట్టి.
okay.